హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో మొన్న బీచ్కి వెళ్ళాము అని బోట్లో వీడియో అయితే పెట్టాను కదా, అందరూ చాలా మంచిగా కామెంట్స్ అయితే చేశారు. Thank you అండి అందరికీ. అక్కడ వీడియో అండి, వీడియో అంతా లాంగ్ అయిపోతుందని బోట్ వీడియో అంటే ఒక్కటే ఒకటి పెట్టాను వీడియో. ఇదైతే పక్కన బీచ్ మొత్తం చూపిస్తున్నానండి. చాలా బాగుంది అసలు. ఇదే ఫస్ట్ టైం నేను రావటమే, ఫస్ట్ టైం అండి. పిల్లలు తీసుకొని ఇక్కడి నుంచి బోట్లోకి అంటే సముద్రంలోకి దిగుతారంట. ఇక్కడ పట్టుకొని దిగేదానికి చాలా బాగుంది. కానీ ఆ ఈత వచ్చిన వాళ్ళు లేకపోతే ధైర్యంగా దిగే వాళ్ళు దిగుతారే కానీ మనమందరం అయితే దిగలేమండి. దిగొచ్చు కానీ మనకంత ధైర్యం సరిపోదు కదా, దిగలేమని చెప్పి అక్కడ ఊరిని అలాగ చూపించాను. ఇక్కడ అంతా పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఉన్నాయండి, అంతా చుట్టూ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఆ కొస్స దాకా ఉన్నాయి. మళ్ళీ ఇటు సైడ్ కూడా చాలా ఉన్నాయండి. చాలా దూరంగా రాళ్ళు అయితే అన్నీ వేస్తున్నారు. ఇదంతా వేసే లోపల ఎంత టైం పట్టిందో ఏమోనండి వాళ్ళకి. ఇంకా ఒక ఆయన అయితే ఇలాగా చేపలు పట్టుకొని వెళ్తూ ఉన్నారు. వీటి పేరు కూడా ఏదో చెప్పారండి, వెరైటీగా ఉన్నాయి ఈ చేపలు అన్న, వీడియో తీసుకుంటానన్నా ఒక్క నిమిషం ఇలా చూపించు అంటే సరేనమ్మా చూడు తీసుకో అని చెప్పి చూపించాడు. ఆ యొక్క వెరైటీగా ఉన్నాయండి ఆ చేపల పేరు కూడా చెప్పారు అప్పుడు, నాకైతే గుర్తులేదు. చాలా బాగుంటాయంట అవి, టేస్ట్ కొబ్బరి ఉన్నట్టుంటాయంటండి ఆ చేపలు. ఇలాగా అందరం కలిసి అప్పుడప్పుడు వెళ్తున్నాము బయటికి అంటే మా తమ్ముడే కారణం అండి అన్నిటికీ. ఎందుకంటే వాడు మమ్మల్ని తీసుకెళ్ళాలనే ఆలోచన కూడా వాడికే వస్తుంది. మేమందరం అయితే అసలు పట్టించుకోము, కామ్గా ఉంటాము. వాడైతే పిల్లల్ని బయట తిప్పండి, ఇంట్లోనే ఉంచకండి, అన్నీ తిప్పి వాళ్ళకి అలవాటు చేయండి, వాళ్ళకి తెలియాలి, వాళ్ళు ఒక్కరే ధైర్యంగా వెళ్ళే విధంగా ఉండాలి. ఆడపిల్లలు కాదు మగపిల్లలు కాదు అందరికీ అయితే అన్ని విషయాలు తెలియాలి, అన్ని చోట్ల తిప్పాలి వాళ్ళని కూడా. ఖాళీ టైంలో హాలిడేస్లో అలాగైతే ప్రతి దగ్గరికి తీసుకెళ్ళండి వీలైనంత వరకు అని చెప్తూనే ఉంటారండి. మా పిల్లలు హాస్టల్లో ఉన్నారు కదా, వాళ్ళకు కూడా అప్పుడప్పుడు చెప్తూనే ఉంటారు. వాళ్ళు సండే సండే వెళ్ళండి, వాళ్ళతో కూర్చొని మాట్లాడండి, ఏమైనా విషయాలు చెప్పండి, రోజు 2-3 సార్లు ఫోన్ చేయండి, అలాగా ఇలాగా అని చెప్తూనే ఉంటాడండి. ఇంకా మాకు షాపులని, ఇంట్లో పనులని, పొలం పనులని ఇలాగా అన్నిట్లో కొంచెం కొంచెం బిజీగా ఉంటాం కాబట్టి ఇంకా ఇలాంటివన్నీ పట్టించుకోమండి. ఇంకా బయటికి తీసుకెళ్ళి వాళ్ళని అంటే హాస్టల్ నుంచి బయటికి తీసుకొచ్చి వాళ్ళని సినిమాలకి అలా తిప్పి హోటల్కి తిప్పి అంత టైం కూడా ఉండదు. కానీ ఎప్పుడో ఏదో ఒక్కోసారి ఎప్పుడో వెళ్తాం, కానీ అలా అని వెళ్ళకుండా ఏమున్నాము, ఎప్పుడో ఒకసారి అలాగా వెళ్ళేసి వస్తుంటాము. అలా కాకుండా వెళ్ళండి వెళ్ళండి అంటూ చెప్తూ మా తమ్ముడైతే బాగా చెప్తూ ఉంటాడు. పిల్లలకి మనం ఫ్రెండ్స్ లాగా కలిసిపోవాలి, బాగా వాళ్ళతో క్లోజ్గా మాట్లాడాలి, వాళ్ళు ఏ విషయాలైనా మనతో మాట్లాడే విధంగా వాళ్ళనైతే మనము మార్చుకోవాలి అని చెప్తూ ఉంటారండి. చాలా చాలా విషయాల్లో అయితే వాడు మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇంకా మా నాన్నగారు కూడా కొంచెం ఇలాంటి పిల్లల గురించి అయితే పెద్దగా తెలియదండి. మా తమ్ముడైతే అన్నీ బాగా చూసుకుంటాడు. పిల్లల్ని కాదు పెద్దలు కాదు, మాకేమైనా సమస్య వచ్చిన అన్నిటి కూడా వాడే నేనే ముందుంటాను అని చెప్పి అయితే మాకు చాలా హెల్ప్ చేస్తాడు. అన్నిటికీ కూడా వాడే ముందుంటాడండి. మాకు ఏది హ్యాపీ న్యూస్ వచ్చినా, కష్టం వచ్చినా, ఏమొచ్చినా అన్నీ వాడే షేర్ చేసుకునేది వాడితోనే అండి మేము అన్నీ ముందుగా. ఇంకా అందరం అయితే ఇలా ఫోటో దిగుదామని చెప్పి అందరం అయితే అలా నిల్చున్నాము. పక్కన పిల్లలు ఉంటే వాళ్ళు అంటూ ఉన్నారండి, మేము అడిగాము ఒక ఫోటో తీనానా అంటే తీస్తాము, మీరందరూ ఒకే ఫ్యామిలీయా అని అడుగుతున్నారు. అందరం ఒకే ఫ్యామిలీ అయ్యా, ఒకే ఫ్యామిలీ కాకపోతే తీయవా అంటే కాదులే అక్క తీస్తాను అని చెప్పి ఫోన్ తీసుకొని అయితే ఒక ఫోటో తీసేశారు. ఇంకా అక్కడి నుంచి కిందకు వచ్చామండి. సముద్రం దగ్గర కొంచెం అలా నీళ్ళైనా చల్లుకున్నామని చెప్పి కిందకు వచ్చేసరికి ఐస్ క్రీమ్ బండి అయితే కనిపించింది. ఇంకా ఐస్ క్రీమ్ బండి కనిపిస్తే పిల్లలు ఊరుకుంటారా చెప్పండి. ఇంకా మాకు కావాలి మాకు కావాలి అన్నారు. ఇంకా అందరూ అయితే తలా ఒక ఐస్ క్రీమ్ అయితే తీసేసుకున్నారు. ఇక్కడ ఐస్ క్రీమే కాదండి, ఇంకా గుగ్గిళ్ళు, వేరుశనగకాయలు, పల్లీలు వేయించి ఇలాగ చాలా రకాలు మొక్కజొన్న కంకులు ఉడకబెట్టుకొని సాయంత్రం ఈవినింగ్ టైంలో 4 నుంచి 6 దాకా అయితే అలాగ అందరూ వరుసగా పెట్టుకొని కూర్చొని ఉంటారంట. తేగలు వచ్చే టైంలో కూడా తేగలు, బురగొంజులు అలాగా ఏ ఏ కాలాల్లో ఏ ఏ దొరుకుతాయి అవన్నీ ఉడకబెట్టుకొని రెడీగా అమ్మటానికి బుట్టల్లో పెట్టుకొని కూర్చొని ఉంటారంట. మేమైతే ఇంటి దగ్గర నుంచే 11కి కదిలామండి. మంచి మధ్యాహ్నం టైంలో అయితే కదిలాము. అప్పటికైతే ఎవ్వరూ ఏమీ లేవు అక్కడ, ఖాళీగానే ఉన్నారు, ఎవ్వరు లేరు. ఈ ఐస్ క్రీమ్ బండి షాప్ ఒక్కటే ఉందండి. ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసిచ్చేసాము పిల్లలందరికీ. మేము కూడా ఈవినింగ్ టైంలో ఇంటి దగ్గర భోజనం చేసి ఈవినింగ్ టైంలో వెళ్ళుంటే బాగుండేదే, కానీ ఏందో అప్పటికప్పుడు అనుకొని వెళ్దాం అనిపించేసరికి వెళ్ళిపోయామండి. ఆ టైంలో అయితే సముద్రం దగ్గర కూడా ఎవ్వరూ లేరండి, అసలు చాలా ఖాళీగా ఉంది. ఈవినింగ్ టైంలో ఎక్కువ మంది ఉంటారంట, అంటే బీచ్లో తిరిగే వాళ్ళు చాలామంది ఉంటారంట. ఇక్కడ మేము పోయేసరికి ఎవరూ లేరు, మేము తప్ప ఇంకొక ఫ్యామిలీ ఎవరో వచ్చున్నారు. అలాగే ఇంకెవరో కూడా ఒక జత అయితే వచ్చున్నారండి. వాళ్ళని చూస్తే నాకు కాలేజీ పిల్లల్లా కనిపించారు. మమ్మల్ని చూడంగానే వాళ్ళైతే మాస్క్ వేసేసుకొని ఇంకా పక్కకైతే వెళ్ళిపోయారు. ఇంకా మా పిల్లలు మునగరు అని చెప్పారండి. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత కాసేపు కూడా అలా ఆగలేదండి. ఎంత లాగినా కానీ, ఒకరిని ఒకరు లాగినా కానీ అస్సలు ఉండలేదు. ఇంకా ఒకరి మీద ఒకరు పడిపోయి జమ్మనంట వెళ్ళిపోయారండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఊరుకుంటారా చెప్పండి. నా పనులు కాకపోతే తీసుకెళ్లకుండానే ఉండాలి, కానీ వెళ్ళిన తర్వాత ఆగండి ఆగండి అంటే ఉంటారా పిల్లలు? ఉండరు కదా. ఈ పాప అయితే దూరంగా ఇలా కూర్చొని ఇక్కడే కూర్చొని ఉన్నారండి. పాప కూడా నేను వెళ్తానంటుంటే లాక్కొని అక్కడ కూర్చోబెట్టుకుంది. కళ్యాణి తన పేరు. ఇంకా వీళ్ళందరూ చూడండి ఎలా అసలు ఏమైనా కొంచెం కూడా భయమే లేదండి ఈ పిల్లలకి. ఇంతకు ముందు అయితే మా పెద్దవాళ్ళతో ఎప్పుడో కార్తీక మాసంలోనో లేదంటే ఇలాగ ఎప్పుడో ఒకసారి అయితే వచ్చేది అమ్మ అమ్మమ్మ వాళ్ళతోటి. వాళ్ళు అరుస్తూ ఉండేవాళ్ళు, లోపలికి వెళ్ళకండి, రండి వెళ్ళిపోదాము, అది ఇది, లోపలికి వెళ్తే లాగేస్తుంది అని అరుస్తూనే ఉండేవాళ్ళండి. అప్పుడంతా నేను విసుక్కునేదాన్ని, ఎందుకు మీరు అరుస్తూ ఉంటారు, వచ్చిన తర్వాత ఎంజాయ్ చేయనీరు, మునగనివ్వరు, మీతో అసలు రాకూడదు, ఎప్పుడు చూడు ఇలాగే చేస్తారు, ఇలాగే అంటారు, రాను అని చెప్పి చాలాసార్లు అనున్నానండి నేను. నాకైతే అది ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఎందుకంటే పిల్లల్ని అరుస్తూ ఉన్నా కానీ వాళ్ళు అస్సలు దూర్పించుకోలేదండి. అప్పుడు నేను కూడా ఇలాగ చేశాను కదా, నేను ఇలా అన్నాను కదా అమ్మ వాళ్ళని అని నాకైతే చాలాసార్లు అయితే గుర్తొచ్చిందండి. ఇంకా మా తమ్ముడి కొడుకైతే ఇంకా ఈ మట్టి లోడుతూ, పుట్టలు పెడుతూ, కొండలు పెడుతూ, వంటలు లాగుతూ, వాటర్ తెచ్చి దాంట్లో వేస్తూ ఇలాగ ఆటలాడుతూ ఉన్నాడు. ఎండ్రకాయలు ఉంటాయిరా, ఎండ్రకాయలు పట్టుకుంటాయి, కొరికేస్తాయిరా చెయ్యి అన్నా కానీ అస్సలు వినటం లేదు. వాడి పనిలో వాడే ఉన్నాడు. వాటర్ పట్టుకొని వస్తున్నాడు, పట్టుకొని వచ్చి పోసేస్తున్నాడండి. కొంచెం కూడా భయం అనేది లేదు వీడికి. అలా ఆడుకుంటున్నారు అక్కడ. సముద్రం కాడికంటే భయం కదా అసలు. నేను కాశీయాత్రకి అలాగే వెళ్ళినప్పుడు కూడా అక్కడ చెరువులు, నదులు ఉంటాయి కదండి, వాటిల్లో నదుల్లో మునగటానికి కూడా నాకు కొంచెం భయమేనండి. చెవుల్లో వాటర్ పోతాయేమో అని చెప్పి కొంచెం భయపడతాను నేను. అందుకని చెప్పి ఇద్దరం కలిపి కొంచెం చెవులు అటు పట్టుకొని మునిగించుకునేదాన్ని నేనైతే. వీళ్ళకి అసలు ఆ ధ్యాసే భయమే లేదండి. పాప కూడా అయితే పరిగిస్తూ ఉంది. మా అక్క అయితే పక్కన నిల్చొని పాపని లోపలికి పోనీయకుండా అయితే అక్కడ నిల్చొని ఆపుతూ ఉంది. ఇంకెందుకులే అని అరిచి అరిచి ఇంకైతే పక్కకు వచ్చేసి ఇంకా ఇక్కడ శ్రీరామ అని పేరైతే రాస్తున్నానండి. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, శ్రీరామ అని రాస్తే అప్పుడే వెంటనే వచ్చేసి నీళ్ళు వచ్చేసి ఇలాగా ఆ పేరు అనేది నీళ్ళు కొట్టుకొని వెళ్తుంది వాటర్తో అని చెప్తూ ఉంటారు కదా, అది చూద్దాము అని చెప్పి రాశానండి. రాసిన తర్వాత ఒక నిమిషం అయ్యిందో లేదోనండి, అప్పుడే వాటర్ వచ్చేసి ఆ పేరైతే తుడిపేసింది. కొంచెం దూరంగానే రాశానండి, దగ్గరగా ఏం రాయలేదు. ఎంతసేపు అరిచినా రాలేదని చెప్పి ఆటోలో ఎక్కేసి మేమైతే ముందుకు వచ్చేసామండి. చాలా ఒక 1 కిలోమీటర్ దాకా ముందుకైతే వచ్చేసాము. ఆటో వెళ్తుంది అని చెప్పి అప్పుడు పైకి లేసి వచ్చారండి వీళ్ళు. అప్పుడు దాకా అయితే రాలేదు. ఇంకా లోపలికి కూర్చున్న తర్వాత అందరూ మా కిట్టుగాడైతే పాటలు పెట్టారండి ఆటోలో, డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. ఇంకా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనిపించిందండి నాకు. అప్పుడప్పుడు పిల్లల్ని కూడా ఇలాగా బయటకు తీసుకెళ్తే మంచిది అని నాకైతే అనిపించింది. ఆటోలో అయితే దెబ్బలు పడతాయిరా రాజా దెబ్బలు పడతాయిరా అనే సాంగ్ అయితే పెట్టారు. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి. ఈ ఆటోలోంచి ఇంటికైతే నేరుగా అయితే ఇంటికి వెళ్ళిపోయాము. నెక్స్ట్ భోజనాలు చేసే వీడియో కూడా ఒకటి తీసున్నానండి. మీరందరూ ఇప్పుడు దాకా ఓపిక్గా మా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.